తాగావనుకో తర్వాత.
మళ్ళీ వాంతి వస్తుంది.
No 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 no, yeah, come in, room service, the door is open. Hi my, సరిగ్గా పడుకోమ్మా. Let me explain.
ఏం చేసావయ్యా? ఒకటే వాంతులు అవుతున్నాయి.
కాదు, ఇది ఏంటంటే,
ఏ room service, where is the coffee?
No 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 no, you mistaken. ఇది ఈమెవరో తెలుసా? ఈమె నిర్మల. ఆవిడ
మైథిలి.
యా,
అది కూడా మర్చిపోయారా?
లేదు లేదు, బాగా జ్ఞాపకం ఉంది. నేను క్లియర్గా చెప్తాను. ఈవిడ లవ్ చేసి వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నందువల్ల ఇప్పుడు ఈవిడ, నో నో నో, కాదు కాదు, ఇది ఆవు కాదు.
అవును, ఆమెను లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుని ఆమెను వదిలేసి ఇప్పుడు ఓదార్చడం కోసం చేతులు చాచి నుంచున్నారు.
నాకు అర్థం కాలేదు. నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేనే
సరిగ్గానే అర్థం చేసుకున్నాను. తను వాంతులు చేసుకుంటుందే, దానికి ఎవరు కారణం?
దానికి నేనే కారణం.
అరే దుర్మార్గుడా, కడుపుకి నువ్వే కారణం అని ఒప్పుకుంటున్నావా?
కడుప ఈ దొంగ చెప్పనే లేదు.
అరే ఛీ, తన కడుపు గురించి చెప్తున్నాను.
ఎవరికి కడుపు?
నాకు కడుపు. కొంచెం నోరు మూసుకుంటావా? ఇలా చూడు, నేను మొదటి నెల నుంచి, మొదటి మ్యాటర్ నుంచి వస్తాను.
అయ్యో,
ఈ అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ వల్ల 43 నిద్ర మాత్రం మింగింది.
వాంతులు కూడా చేసుకున్నా.
లవ్ చేసిందే 43 నిద్ర మత్తులు మింగేసిందంటే పెళ్లి చేసుకున్న నేను
ఉమ్మే ఉమ్మే, ఇది ఏమైనా చిక్లెటా? ఉమ్మే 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 ఉమ్మే, I love you. ఏమన్నా?
I hate you.
Oh thank God.
ఏంటి thanks అన్నావా?
కాదు కాదు కాదు, నువ్వు మాత్రలు ఉమ్మేసామని సంతోషంలో అన్నా.
ఏం మార్చావు?
నేనే మార్చలేదే.
డ్రెస్ మార్చావు, దాని మీద నేను వాంతులు కూడా చేసుకున్నా.
ఇదేమైనా న్యూస్ హెడ్లైన్స్? చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు. నేను నా పళ్ళాన ఓదార్థాలు చూస్తుంటే ఇప్పుడు చూడతాను, వెళ్ళిపోయి చూడు. అయ్యో, నా ప్యాంట్ ప్యాంట్.
కానీ ఒక
కల్లి కమ్మ కల్లసి పాలి.
అనియా, అనియా,
ఇప్పుడు అను, ఆవిడున్నప్పుడు అని ఉండొచ్చుగా.
అనియా, ఎవరనియా అమ్మాయి?
ఆహా, ఆ మాత్రం అర్థమైంది, సంతోషం. నేను ఇప్పుడు వెళ్ళాలి, నా కర్మకాలి.
రామనియా, రామనియా.
మైథిలి, ఆయన స్వర్గస్థులు అయ్యారు. మైథిలి,
ఆ రోజు వదిలేసి వచ్చింది హీరోని హీరోయిన్. ఆ తర్వాత హీరోయిన్ వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయింది. హీరో కూడా ఆమె వెనకాలే వచ్చి ఎంతో బతిమాలాడు. కానీ హీరోయిన్ అతన్ని క్షమించనే లేదు. ఆ బాధలో హీరో మందు కొట్టడం మొదలెట్టాడు. పాపం తాగి తాగి దేవదాస్లా తయారయ్యాడు.
ఏ రామ్, మైథిలిని నువ్వు మర్చిపోవడానికి ఫస్ట్ క్లాస్ ఆయన ఒక ఐడియా వేసి పట్టాను.
என்னது?
పండారడంగా మర్చిపోయాను.
సారీ రామ్, మీరిద్దరు విడిపోవడానికి నేనే కారణం. ప్రాయశ్చితం ఒక ఐడియా చెప్పనా? మైథిలికి డైవర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకో.
నేను ఒకటి చెప్పనా, చాలా కష్టం రా.
ఏ ఎందుకని? ఏ ఏ ఏ ఏ
ఎవడ్రా వీడు? నేను ఒకటి చెప్తే వీడు 10 అడుగుతున్నాడు.
సరే ఒకేసారి అడుగుతాను. ఏ ఏ ఏ
ఏ అదొక బిల్టిన్ ఎక్కువమా, నువ్వు చెప్పు.
అంటే ఇప్పుడు నేను మైథిలికి డైవర్స్.
ఇచ్చాను అనుకో, మళ్ళీ నేను పెళ్లి చేసుకోవాలి వద్దా? పెళ్లి మండపం చూసుకోవాలి, భోజనాలు ఏర్పాటు చేయాలి, పంతులు గారిని వేరే పిలవాలి.
నేను ఇక్కడే ఉన్నానుగా, వేరే పిలవడం ఎందుకట, వింటూనే ఉన్నానుగా.
వాడు మంత్రాలు చెప్పే పంతుల్ని అన్నారా, నువ్వు చెప్పు రామ్.
నాకు సుమారు వచ్చురా, అది తెలుగులోనే వచ్చు. కౌసల్య సుప్రజారామ.
మంత్రాలు కాదురా, అంతకు ముందేమో చెప్పావే, ఇన్విటేషన్.
ఏంటి? ఇన్విటేషన్ లో రామ్ వెడ్స్ మైథిలిని కొట్టించాలి. మైథిలినే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎందుకు వృధా ఖర్చు అంటారు?
ఒరే వెధవా, నేను ఇంతసేపు చెప్పుంది మైథిలి కాదురా, ఇంకొకటి.
అర్థం లేకుండా మాట్లాడకురా. మైథిలిని పెళ్లి చేసుకుని ఇంకోతికి డైవర్స్ ఎలా రా ఇవ్వటం?
ఇంత దరిద్రంగా దేవేస్తున్నాడు ఏంటి వీడు?
అయ్యో రామ్,
ఏంటి
నువ్వు డైవర్స్ ఇచ్చేది మైథిలికే కదా.
మరి పెళ్ళి ఎవరిని చేసుకోవాలి?
ఇంకొకర్తి.
అదిరా పాయింట్. ఆ ఇంకోటి దేవుడి దయవల్ల మైథిలే కాకూడదా అని.
రామ్ పోరం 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 కుడిగారా.
మొదలెట్టాడు రా, ఒక్క ముక్క అర్థమై సావు తద్దిన మంత్రాల ఆరో కూడా.
అరవోడా.
అరవడా.
ఏయ్ అరవడు గరవడు అన్నారు, కొన్నుడు రాస్కల్.
ఏంట్రా కోనేది? అరవడు అంటే తప్పేంటి?
తప్పురా తప్పు.
ఎందుకు తప్పు? అరవడు అంటే ఏంటి తెలుసా? అర్రవం అర్రవం అంటూ అరుస్తూ ఉంటారా అర్రవాళ్ళు.
అప్పుడియా
అర్రవోడా.
Thank you very much for your applause.
అయ్యో వాళ్ళు క్లాప్స్ కొట్టామనుకుంటున్నారా?
కరెక్ట్ రా, అరవడే.
ఏయ్ డే రామ్, కరయരുത്, ఎడవకురా, అഴാതെ ఎడవకు, don't cry.
రాము.
Thanks రా నాయర్.
ఎన్న అయ్యో, ఐస్లే ఐస్ పెడతా చాలు, ఐస్లే ఐస్ పెట్టు, ఐస్లే ఐస్ పెడతా చాలు.
కారం చేత కళ్ళు తుడిచే.
తిండి
ఐస్ కొడతాడేంట్రా? పెద్ద కాశ్మీర్లో ఉన్నట్టు ఫీలింగ్.
Ice boys.
ఏ ఐస్ అన్నాడా?
ఈ పార్టీ ఎందుకో తెలుసా? మరుసటి రోజు మన హీరో గారికి పుట్టినరోజు. అందుకే ఈ రోజైనా హీరోయిన్ మనసు మారి హీరోతో కలిసిపోతుందనుకుని వాళ్ళింటికి పైలట్ గారిని తీసుకెళ్లలేదు, మోసుకెళ్లారు. ఆ లెవెల్లో మందు కొట్టారు.
నేరుగా మైథిలి రూముకు పో, గట్టిగా కౌగులించుకో. ఆ తర్వాత అంతే, మనసులాయో.
ఈ మాత్రం తెలియకుండా పెళ్లి చేస్తున్నా. నేను వెళ్ళి ఆవిడ కౌలించుకున్నప్పుడు పాతవన్నీ గుర్తుకొచ్చి తూ అని ఊహాన్ని మమ్మేస్తే.
అవన్నీ మర్చిపోయేలా కౌగిలించుకోవోయ్, తను నీలాగే.
నాలాగంటే ఫ్రెంచ్ బెడ్ పెట్టుందా?
జోకు. 6 నెలలు విడిగా ఉంది కదా, వెళ్ళు నీ ఒళ్ళోకొచ్చి పడిపోతుంది. గోవిందా గో.
ఏం లేదు ఏం లేదు, I'm all right.
ఏ జాగ్రత్తగా వెళ్ళు నాన్న.
నాకు తెలుసురా, స్టడీ.
పడిపోయాడు వాడు, పడ్డు పడగొడతాడా.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఏమిటే వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడుగుతావు? కడుపు చెడిపోయింది, బాత్రూమ్కి వెళుతున్నా.
గట్టిగా అరవకండి, పిల్లాడు నిద్రపోతున్నాడు కదా.
నువ్వేం కంగారు పడుకో, నీ కొట్టేటప్పుడే వాడికి 2 స్పూన్లు పోసాలే.
సరే సరే, లైట్ వేయకుండా తొందరగా వెళ్ళిరండి.
ఏంటి ఇంత తొందరగా వచ్చేసారు?
నేను వస్తానని ఎదురు చూస్తున్నావా?
ఎదురు చూడక వస్తే వెళ్ళక తప్పదు, వెళ్తే రాక తప్పదు. షూ షూ, ఏం చేస్తున్నారు? నేను మెల్లగానే మాట్లాడుతున్నాను కదా, నన్నెందుకు ఇష్యూ ఇష్యూ అంటున్నారు?
నేను రాకుండా ఉండి ఉంటే
నిద్రపోయేదాన్ని.
నిద్రపోకే వచ్చేసా. ఏమిటో గుద్దుతున్నావు? ఈవేళ మంచి స్పీడ్ లో ఉన్నట్టున్నావు.
ఏమండి, క్లియర్ అయిందా?
అంత క్లియర్ అయింది. ఏమిటి నెట్టేస్తున్నావు?
నేనెక్కడ నెట్టేశానండి, తడుతున్నాను కదా.
ఏమిటో నీకు మూడు చేతులు ఉన్నాయి, మెడ కింద ఒకటి, ఇక్కడ రెండు ఉన్నాయి.
మందు కొట్టారు గనక మీకన్ని డబ్బులుగా ట్రిబులుగా కనిపిస్తున్నాయి.
అలాగా, నీ గెడ్డం చాలా ముద్దుగా ఉంది. నీకు గెడ్డం ఎక్కడి నుంచి వచ్చింది?
అది మీ గడ్డం మీతోనే వస్తుంది.
సరే ఓకే, మరి మేసం?
ఇంకెవడో ఉన్నాడు, తొందరగా లైట్ వేయండి, నాకు భయంగా ఉంది.
అమ్మా నన్ను కొంచెం వదిలేయండి అమ్మా, వదిలేయండి.
పాపిష్టిదానా. ఏమిటి ఇది? ఒక రాత ఇద్దరు కృష్ణుల సినిమా ఒకే మంచం మీద చూపిస్తున్నావా?
ఏమండి, వీడి ముక్కు మొహం కూడా నాకు తెలియదు.
ముక్కు మొహం తెలియని వాడుతున్నా?
అయ్యో, అలా గట్టిగా మాట్లాడకండి.
ఏ పిల్లలు వేస్తాడన్నా నేను అలాగే అరుస్తానే. నువ్వేంట్రా అసలు మొగుళ్ళ దర్జాగా పడుకున్నావు? లే.
ఈ పాటకి స్టార్ట్ అయ్యి ఉంటుంది.
ఈ వేళ మీ ఇద్దరంతూ తేల్చేస్తాను చూడు.
ఏమండి?
అసలు నన్ను మీరేమనుకుంటున్నారు?
ఏమిటి గొడవ? ఏం జరిగింది?
ఇంకా ఏం జరగాలండి? అసలు మొగుడు నేనుండగా ఇది రంకుమోని పిలిపించుకుంది. నోరు మూయవే. చూడండి సార్, ముఖం దాచుకుంటున్నాడు.
నమస్తే.
పైగా నమస్కారం ఒకటి. నమస్కారం పెడితే వదిలేస్తాను అనుకున్నావా? నువ్వు చేసిన పనికి నిన్ను పొడి చంపేస్తాను.
మీరా?
అవును సార్, మీకు ఈజీగానే ఉండొచ్చు, నాకుంటుందా? ఎంత చెడ్డ మొగుండి, మనసు చెడిపోయింది సార్.
ఏమండి, మీ కడుపేగా చెడిపోయింది.
అయ్యో, ఏంటండి కట్టుకున్న భార్యను అలా కొడతారు?
పెళ్లి కూడా చేసుకున్నావా?
అది కాదండి, అది కాదండి.
నిన్ను
ఒకసారి ఆ అమ్మాయిని అది కాదు సార్, చిన్న తప్పు జరిగిపోయిందండి.
చూసారా మీ అమ్మాయికి బీటేస్తాడు? తప్పు కాక రైట్ అనుకుంటున్నావా? చూడండి సార్, వీడు ఒప్పుకున్నాడు కానీ ఇది ఒప్పుకోవట్లేదు.
కాదండి, మొదటి నుంచి చెప్తాను.
మొదటి నుంచి అంటే చాలా రోజులుగా జరుగుతుంది అన్నమాట.
మొదలంటే ఆ మొదలు కాదండి.
వీడు ఏం చేద్దాం, పోలీసులు పట్టేద్దామా?
వద్దు.
మరి అలా వదిలేమంటావండి?
ఇంట్లోంచి తన్ని తరిమేయండి.
కరెక్ట్, తరిమేస్తే తనడం కుదరదు. రేయ్, నిన్ను ఏయ్, ఏయ్, షూ ఒకటి.
రామ్ పాదరక్షగల్.
నెత్తి మీద పట్టుకొని పట్టాభిషేకం చెయ్యి. పాదరక్ష గల్ అంట. ఇది ఏం గల్?
షర్టు గల్. అయితే ఈ పాటికి స్టార్ట్ అయిపోయి ఉంటుందిరా.
ఇక్క ఇప్పుడు ప్యాంటు వരും.
ప్యాంట్ వన్.
ఏంట్రా ఇది?
రామున్నాడు రా.
డోర్ ఓపెన్ చేయరా.
మెల్లిగా మెల్లిగా, చెయ్యి ఫ్రీగా లేదు, గుద్ది తెరు. ఓకే. వీడి తలతో కాదురా. ఓ సారీ సారీ.
కళ్ళు చెదిరింది.
పడుకో పడుకో.
తల తగిలింది, ఇంకొద్దిగా గట్టిగా తగిలి ఉంటే తల పగలేదోయ్. కుడివైపు కుడివైపు.
చేయడమైతే పొరపాటు లేదు.
పెద్ద దేవదాసు, రేపు ఎంత ముఖ్యమైన రోజు, అది కూడా చూడకుండా ఇంట్లోంచి తన్ని తిరిమేసింది.
ఎన్నడా ముఖ్యమైన రోజు?
ఇష్టు పెద్ద ఫ్లాట్లు ఒక్కడనే వదిలేసి వెళ్ళింది కాదురా, అది ఈ రోజు.
ఇప్పుడు కాదు, ఎప్పుడో వదిలేసింది.
ఎప్పుడు వెళ్తే ఇప్పుడు ఎందుకు పట్టున్నారా?
పట్టుకో పట్టుకో. 8 7 6.
ఏమిట్రా కౌంట్ డౌన్ చేస్తున్నావు?
4 3
రాకెట్ వదులుతాడా ఏమిటి?
Ram's birthday.
1 0. Many more happy.
Mythili, Mythili ఇప్పుడే కల్లోకి వచ్చిందిరా, పంపించేయగలరా మళ్ళీ?
బర్త్డే కూడా జ్ఞాపకం లేకుండా ఉన్నాడా?
ఈ బర్త్డే వాడు గుర్తుంచుకునేలా మనం ఏదో ఒకటి చేయాలరా, లేకపోతే మన ఫ్రెండ్స్ గా ఉండి వేస్ట్ రా.
కరెక్ట్ బచ్చా. బర్త్డే కనగా ఈ యొక్క రోజైనా వీడి జీలి జులిని కూల్ గా ఉండాలిరా.
అందుకని ఫ్రిడ్జ్ లో పెడతామా?
బీ సీరియస్ రా. నాయర్ చెప్పింది కరెక్ట్. ఈ బర్త్డేని వాడి మర్చిపోకూడదు. అలాంటి ఒక సర్ప్రైజ్ ఇద్దాం.
ఏంట్రా సర్ప్రైజ్?
ఆ సర్ప్రైజ్ ఏంటో వాడి చెవిలో చెప్పు. రెండు ఆటల్ని డిస్కస్ చేద్దాం.
Baby birthday to me.
రాముకు వండర్ఫుల్ బర్త్డే గిఫ్ట్ మన రెంకసాని మరకదవల్లి అలియాస్
హలో.
తనే తనే. I'm Nair, Ayyappan Nair. ఓర్మెండా?
మీ అందరినీ మర్చిపోగలనా Nair?
Thank you, thank you. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
వాటర్ లో.
నువ్వు కోటర్లో ఉన్నావా? తర్వాత ఫోన్ చేసా.
అయ్యో, వాటర్ టబ్ లో.
బౌలింగ్ చేస్తుందా?
స్నానం స్నానం.
ఎక్కడుంది?
ఏ బాత్రూమ్లే?
ఏ ఊరు?
సారీ, ఏ ఊర్లే?
బెంగళూరు.
కానీ రేపు నువ్వు హైదరాబాద్ రావాలి, ఓకే?
సారీ నాయర్, నేను అక్కడికి రాలేను. నేను కావాలంటే మీరే ఇక్కడికి రండి.
ఓకే, అయితే రేపు బెంగళూరులో మీట్ అవుదాం, the same hotel.
Oh.
Chamundi, Chamundi.
ఏంరి?
Phone తెగి.
హలో, 3541854. ఎవరు మాట్లాడేది?
నా గొంతు మీరు గుర్తుపట్టలేదా? ఏంటి మిస్టర్ వెంకటాచలం?
అయ్యయ్యో, నేను కంపెనీ చైర్మన్ మాట్లాడుతున్నాను, వెంకటాచలాన్ని కాదు.
సారీ, మీరు వెంకటాచలం అనుకున్నాను.
ఇప్పుడు?
ఇప్పుడే మీరు చైర్మన్ అని చెప్పారుగా.
ఇవాళ బెంగళూరులో ముఖ్యమైన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది, దానికి హెగ్డేని పంపించేయండి.
ఒక నిమిషం సార్. ఏంట్రీ?
ఇటు చూస్తావేంటి, చదువుకో.
ನಾನು ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಹೋಗೋದು ನಿನಗೆ ಅಬ್ಜೆಕ್ಷನ್ ಇಲ್ಲಲ್ಲ?
ఏంటండి అలా అడుగుతారు, మీరు వెళ్ళరండి.
నువ్వు చెప్పావని వెళ్తాను, ఎవరు వెళ్తారు వీటికి? హలో,
ఎలా ఉంది యాక్టింగ్? నీ పెళ్ళాన్ని అడిగి చెప్పు.
నేనే పర్సనల్గా వచ్చి చెప్తాను సార్. ఫోన్ పెట్టరా దొంగ డాష్ కొడుకా.
నేను తీస్తా, నేను తీస్తా. అది నాకు వచ్చింది.
తెలుసు కదా.
ఎలా తెలుసు?
రోజు మీ ఫ్రెండ్సే కదా ఫోన్ చేసి ఎక్కడికైనా రమ్మంటారు. జాతకం ప్రకారం మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, నేను మాట్లాడతాను. హలో.
హలో, ఛీ, కింద పెట్టవే ఫోన్.
ఎవరితో నువ్వు మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? నా ఫోన్ నేను ఎప్పుడైనా పెడతానే నిన్ను.
పెట్టవే.
ఏంటి మీరు?
పాత్రలు కింద పెట్టవే, నిలబడకుండా. ఇక్కడ చెప్పాను, ఇక్కడ
నేను ఫోన్ అనుకుని వాళ్ళని తిట్టాను మింటాండ్రికి. సారీ, ఇక్కడ వేరే గొడవ, మీరు చెప్పండి.
మీ అబ్బాయి గురువాయూరప్పన్ హార్ట్ లో హోల్ ఉంది కదా, ఆ ట్రీట్మెంట్ గురించి మిస్టర్ అయ్యప్పన్తో మాట్లాడాలి.
ఓ అలాగా డాక్టర్, ఒక నిమిషం, డాక్టర్ నిങ്ങളോട് സംസാരിക്കണമെന്ന്.
ఎందుకు? మిగిలింది నువ్వే మాట్లాడు. మన అప్పుకు హార్ట్లే హోల్ ఉంది, వెంటనే బయలుదేరి బెంగళూరు రమ్మనుంటాడు, అంతేకా?
అది మీకెలా తెలుసు?
ఆల్రెడీ మాట్లాడిందేగా.
మాట్లాడిందా?
చీఫ్ డాక్టర్ తో మొన్నే కన్సల్ట్ చేశాను, ఆయన రమ్మనుంటాడు. నేను పోతున్నా.
నేను రేపు అమెరికా వెళ్తున్నానా, అందుకని మిస్టర్ అయ్యప్పన్తో మీ అబ్బాయి మెడికల్ రిపోర్ట్స్ అన్ని తీసుకుని వెంటనే వెంటనే బెంగళూరు రమ్మనండి.
ఒక నిమిషం డాక్టర్. అచ్చా, అప్పు ట్రీట్మెంట్ ఈ రోజు బెంగళూరుకి వెళ్ళొచ్చా?
శుభయోగ శుభదినం, లక్షణంగా వెళ్ళొచ్చు.
ఏమండి? అబ్బా, నేను భయపడిపోయాను. థు, థు. డాక్టర్, ఏంటి ఆ ట్రీట్మెంట్?
ఏం కంగారు పడకండి, హోల్ పూర్తి చేస్తాం.
పూర్తి చేస్తారా? ఏంటి డాక్టర్ గా లేడే ప్లంబర్ లా మాట్లాడుతున్నాడు, ఏమంటున్నారు?
<laughs> వెరీ సింపుల్, దాని పేరు
హార్ట్ ప్రాబ్లం కు ఒక హలో హలో, అయ్యో కట్ అయిందండి.
ఎంతసేపని వాడు తట్టుకుంటాడు?
ఎంత?
ఎస్టీడీఎల్ఏ.
ఎడీ, నువ్వు బెంగళూరు వెళ్ళాలన్నావుగా, మంచి క్లైమేట్, బయలుదేరు బయలుదేరు.
రండి, మనందరం బెంగళూరు వెళ్తాం.
ఏ, అందరం కలిసి బెంగళూరు వెళ్ళి ఏం చేస్తాం?
నిങ്ങളെంతనా టెన్షన్ ఉందా?
అల్లద పిన్న, మనం ఎందుకు వెళ్తున్నాం? ఎస్ కృష్ణక, మన అప్పుకి హార్ట్లే హోళు.
అవును.
ముందు నేనెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను, తర్వాత ట్రీట్మెంట్ టైంలో అందరూ కలిసి వెళ్ళొచ్చుగా.
మీరు ఏడవకండి, నాకు ఏడుపు వస్తుంది. సరే, నేను స్నానానికి ఏర్పాటు చేస్తాను.
బెంగళూరు వెళ్ళు, కాశ్మీర్ వెళ్ళు, గోవా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, ఎంజాయ్ చేయి.
Thank you.
నీ సంతోషం నీకు ముఖ్యం, అలాగే నా కూతురు సంతోషం నాకు ముఖ్యం. హాయిగా దాన్ని కూడా తీసుకెళ్ళు.
తను కూడానా?
కూటిని పోనా అన్నా మాపలే.
అద్దా, ఆ పిలుపు ఒకటే తక్కువ. ఇల్లరిక మల్లుడు డౌన్ డౌన్ అని అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. అందుకే బెంగళూరు పోయి ఓ ఉద్యోగం నెత్తుకుంటా.
ఓ, ఉద్యోగం కోసం వెళ్తున్నారా?
అమ్మా.
I was scared.
Why?
Bedroom లో మాట్లాడడం చూస్తే బెంగళూరులో మీరు ఏదో చిన్నిల సెటప్ చేస్తున్నారేమో అనుకున్నాను.
చిన్న అమ్మాయి చెప్పింది నిజమా?
అయ్యో, నువ్వు అలాగనుకున్నావా? నేను జాలీ కోసం ఒక జాబ్ కోసం బెంగళూరుకి వెళ్తున్నాను మామ. కూర్చోనా?
ఉక్కారు ఉక్కారు.
ఏంటి అల్లుడు గారు, ఎందుకు బెంగళూరులో కొత్త ఉద్యోగం? మన గ్రానైట్ ఫ్యాక్టరీ మొత్తం మీరే చూసుకుంటున్నారు కదా.
గ్రానైట్ ఫ్యాక్టరీ మాత్రం చూస్తున్నా, కాయగూరల నుంచి కరెంటు బిల్ వరకు చూస్తున్నా.
ఏమిటయ్యా?
యా ఫ్రెండ్స్ అలా ఇప్పుడు అదే నా ఉద్యోగం గురించి రికమెండ్ చేశారు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే వెక్స్ అయిపోరు పావం.
అమ్మాయి పాపం, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
మా మామ దేవుడు.
ఏమండి, కాలేజీ నుంచి మీకు ఫోను, ఏదో ముఖ్యమైన విషయంట.
ఏంటట కసబట్లు అక్కడికి వెళ్తున్నాను కదా, ఇందులో తొందర ఏంటి? హలో ప్రొఫెసర్ చలం here.
ఇంకా 5 మినిట్స్ ఇంటి నుంచి రాలేదు.
సరుకు మేమే ఓపెన్ చేసి.
అయ్యో, మర్చిపోయినాయి, కాన్ఫరెన్స్ ఎప్పుడది?
ఏమిటండి, ఏమైంది?
నెక్స్ట్ పొంగల్కి.
అది సరే, ఎగ్జాక్ట్ వెన్యూ ఎక్కడే?
మీ ఇంటి బాత్రూమ్ లో.
ఏంటి బెంగళూరా?
అల్లుడు బెంగళూరు వెళ్తున్నావా? నాకు ఖర్చు మిగిలింది.
ఏంటి నాన్నా?
నేను బెంగళూరు వెళ్ళి తీరాలే, అల్లుడితో పాటు తనకారునే వెళ్తాను.
ఏంటి బెంగళూరు కదా, మార్చేశారా? ఏంటా గడిగడికి ప్రోగ్రామ్ మార్చేస్తుంటారు? కరెక్ట్ గా ఎక్కడో చెప్పి చావండి.
ఎక్కడికి వెళ్ళినా బెంగళూరు రూట్లోనే వెళ్ళమని చెప్పు.
బెంగళూరుకి సరిగ్గా ఆపోజిట్ డైరెక్షన్ అరకు వ్యాలియా? మరి ముసలోడు ఎక్కలేడు కదా. మా ఓల్డ్ ప్రొఫెసర్ గురించి.
అరవరా.
త్వరగా రారా పంతులు.
సరే వస్తాను, రాక చేస్తానా?
ఏమండి?
వదలబోయ్.
ఏమిటండి కొత్త ప్రోగ్రాం?
కాన్ఫరెన్స్ ఒక్కరోజేగా, వెళ్ళొచ్చేస్తాను, వస్తాను.
ఎక్కడికి?
బెంగళూరే కాదుగా, అరకు.
నేను వెళ్తాను.
ఎక్కడికి నాన్న?
బెంగళూరుకే.
పోనా?
ఏంటంటే?
బెంగళూరు.
నేను రాకపోయినా వెళ్తారా?
వెళ్ళి తీరాలుగా, కారు లేకపోయినా బస్సులోనే వెళ్ళాలి.
నడిచి వెళ్ళొచ్చుగా, ఖర్చు మిగులుతుంది.
పోవచ్చే.